కుప్పం నియోజకవర్గంలోని గ్రామాల్లో పుట్టగొడుగుల మద్యం బెల్ట్ షాపులు కొలువు తీరుతున్నాయి. గ్రామాల్లో కొంతమంది పేరుకు కిరాణా దుకాణాలు నిర్వహిస్తూ లోపల మాత్రం మద్యం వ్యాపారం చేస్తున్నట్లు స్థానిక ప్రజానికం వాపోతున్నారు. అధికారుల అలసత్వంతో మద్యం బెల్ట్ షాపు ఏర్పాటు చేస్తూ అందిన కాడికి దోచుకుంటున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మద్యం బెల్ట్ షాపులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, బెల్ట్ షాపు గుర్తిస్తే వారికి మద్యం సరఫరా చేసిన దుకాణం లైసెన్స్ రద్దు చేస్తామని హెచ్చరించిన విషయం తెలిసిందే. కాగా ఇదే విషయంపై కుప్పం ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులను వివరణ కోరగా తమకు బెల్ట్ షాపుల నిర్వహణపై ఎలాంటి సమాచారం అందలేదని, సమాచారం ఇస్తే వారిపై తగిన చర్యలు తీసుకుంటామని తెలపడం కోసమెరుపు బెల్ట్ షాపుల నిర్వహిస్తున్న వారికి అధికారులు అండదండలు ఉండడమే ఎటువంటి చర్యలు తీసుకోకపోవడానికి కారణమని ప్రజలు విమర్శలు గుప్పిస్తున్నారు.
కుప్పము 4 మండలాలకు సంబంధించి కర్ణాటక బార్డర్ ఉంది. కర్ణాటక బార్డర్కి సంబంధించి గుడిపల్లిలో 2, ఒక బారు ఒక షాప్ ఉంది కర్ణాటక. తర్వాత శాంతిపురంలో ఓవరాల్ 11 ఉన్నాయి, 11 షాప్స్. దానిలలో 11 షాప్స్లలో బార్లు వచ్చి 4, మిగతా అన్ని వైన్ షాపులు సరౌండింగ్ శాంతిపురం మండలం ఓన్లీ. తర్వాత రామకుప్పంలో 6 ఉన్నాయి, దాంట్లో బార్లు 2, షాప్స్ 4 ఉన్నాయి. మొత్తం ఓవరాల్గా మనకు వైన్ షాప్స్ 11, టోటల్ బార్స్ 8 ఉన్నాయి. ఓన్లీ 4 మండల్స్, 0 కిలోమీటర్ నుంచి 5 km to Kuppam constituency. NDPL కేసులు మనకు సంబంధించి నేను డ్యూటీ వచ్చిన నుంచి 22 cases, 26 persons, 75 litres seize చేశాం.
300 బెల్ట్ షాప్ ఉంది సార్.
మా నోటీస్కి అయితే మాకు నోటీస్కి వచ్చినట్టు కంప్లైంట్ వచ్చినట్టు 12 వచ్చాయి.
దానిపైన మీరు
నేను వచ్చిన నుంచి మా establishment of 16, last month 16 పెట్టాము షాప్స్. అప్పటి నుంచి ఈ రోజు వరకు మేము 12 కేసెస్ బుక్ చేసాము. మాకు ఏదైనా మీరు కంప్లైంట్ ఇస్తే మేము ఎవరిపైన యాక్షన్ అయినా తీసుకోవడానికి
ప్రతి విలేజ్లోనూ 3 నుంచి 4 బెల్ట్ షాప్ ఉంది.
మీరు మాకు లిస్ట్ ఇవ్వండి, ఏ లిస్ట్ అయినా కూడా మేము రైడ్ చేస్తాము, వాళ్ళను కేసు పెడతాము. అది విషయం.
మీకైతే లిస్ట్ అయితే మేము ఇస్తాం సార్.
ఇవ్వండి, ఇవ్వండి, పర్లేదు పర్లేదు పర్లేదు.
దాని గురించి ఏం లేదు. యా ఊళ్ళో ఎన్ని
మా దృష్టికి వచ్చినట్టంటే మీ దృష్టికి వచ్చినట్టంటే మాకు ఇవ్వండి, మేము కేసెస్ బుక్ చేసేసి మీకు మీడియాకు ఇస్తాను, రిపోర్ట్ కూడా మీకు తెలియపరుస్తానని చెప్తాను.
ఉంది అది చెప్పి.
ఓకే. కుప్పం సంబంధించి బ్రాందీ షాప్లు వచ్చి A4 brandy shops 10 shops ఉన్నాయి. 10 షాప్స్ గాను మేము సెకండ్ ఇన్స్టాల్మెంట్ లైసెన్స్ ఫీ అందరూ కట్టేశారు. గవర్నమెంట్కు 1.2 crores.
అందరూ ఆల్మోస్ట్ అందరు కట్టేశారు. 20 డేట్ లాస్ట్ కాబట్టి అందరు కట్టేశారు. ఇప్పుడు నేను 1, 2వ తేదీ జాయిన్ అయినాను గత నెల. అప్పటి నుంచి నేను పెట్టిన కేసులు ఏమంటే ఐడి కేసు టోటల్ చెప్పేదే 41 కేసెస్ బుక్ చేశాము. 41 నెంబర్స్ అరెస్ట్ చేశాము. 113 లీటర్స్ సీజ్ చేశాము. దానికి కానీ డ్యూటీ పేడ్ అంటే డ్యూటీ పేడ్ అనకూడదు, డ్యూటీ పేడ్ అంటే మీన్స్ అన్ఆథరైజ్డ్ షాప్స్, దానికి సంబంధించి 12 కేసెస్ బుక్ చేసాము. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా 12 పర్సన్స్ అరెస్ట్ చేశాము. 25 litres duty paid liquor seize చేశాము.
సార్, కుప్పం సరౌండింగ్.